హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి రవ్వ లడ్డు ఎప్పుడు చేసేది కాకుండా ఇది వేరే రకంగా ఉందండి. యూట్యూబ్లోని నేను చూసి చేశానండి. అందరూ చేసేది ఏంటంటే ముందు రవ్వ ఫ్రై చేసుకొని చేస్తారు కదండి, ఇది అలా కాదండి. చూడండి కొత్తగా ఉంది, ఎలా ఉంటుందా అని నేను ట్రై చేశానండి. ఒకటికి రెండు తినేస్తారండి చేస్తే, అంత బాగున్నాయండి. ప్రాసెస్ కూడా కొత్తగా ఉందండి. ఇదిగోండి ఒక గిన్నెతో ఒక కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానండి. పచ్చి రవ్వ తీసుకున్నానండి, ఫ్రై చేయలేదు నేనైతే. ఈ విధంగా ఒక కప్పుకి 2 కప్పులు పాలు అయితే వేసుకోవాలండి. నా దగ్గర అయితే 1.5 ఉన్నాయండి, వేసుకున్నాను. వేసుకొని మీగడతో సహా వేసేసుకున్నానండి నేను. వేసుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఓ 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కొత్తగా ఉందని చేశానండి, చాలా బాగుందన్నారండి మా ఇంట్లో అయితే అందరూ. ఇదిగోండి 10 నిమిషాలు 10-15 నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. ఈలోగా ఒక పావు కప్పు అండి నెయ్యి, మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు, అరకప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కప్పు మెజర్మెంట్ కప్స్ ఉంటాయి కదండి, 1/4 కప్పు వేసుకున్నాను నెయ్యి. వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవి ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే కాజు, కిస్మిస్, బాదం ముక్కలు ఫ్రై చేసుకున్నాను. చేసుకొని పక్కకు తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవైతే. ఇగోండి ఎండు కొబ్బరి పొడి ఒక 3 టేబుల్ స్పూన్స్ అండి. ఇవి బ్లాక్ది ఉంటుంది కదండి వెనక కొబ్బరికి, అదైతే తీసేసి నేనైతే తురుముకున్నానండి. తురుముకొని కొద్దిగా అందులోనే ఫ్రై చేసుకున్నానండి, లైట్గా ఒక్క 2 నిమిషాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. కలిపితే మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. చివరికి కళాయికి అంటుకోకుండా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెయ్యి కావాలంటే ఎంతైనా వేసుకోవచ్చండి. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇందులో అయితే ఇదిగోండి పొడి, ఇవి 3 రకాలు అండి. పుచ్చగింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు కలిపిన పొడి నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానండి. ఆ పొడి అయితే వేసుకున్నాను, అది మీ ఇష్టం అండి, స్కిప్ చేసేయవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. ఒక కప్పు రవ్వకి ఫుల్ కప్పు కాకుండా కొద్దిగా తగ్గించి అయితే వేసుకున్నానండి నేను. దాదాపుగా అరకప్పు ఉంటుందండి, అంతేనండి. ఒక కప్పుకి హాఫ్ కప్పు వేసుకున్నాను, మరీ స్వీట్ ఎక్కువైపోతుందని. యాలకుల పొడి కూడా వేసుకొని ఇదంతా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే జిగుమానంగా వస్తుందండి, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అప్పుడు ఉండలు అయితే చేసేసుకోవాలండి. అంతే అండి. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి. మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చాయి ఇవైతే. చాలా కొత్తగా ఉంది ప్రాసెస్ అయితే. మీరు ఇలా చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.